కనకపు సింహాసనమున శునకము గుడ్ చుండబెట్టి శుభలగ్నమున పట్టము కట్టిన వెనుకటి గుణమేళ మాను వినరాసుమతి అన్నారు అంటే మంచి ముహూర్తం చూసి ఒక శునకాన్ని తీసుకొచ్చి మరి ఒక మంచి పదవిలో పెట్టిన నీచ మానవుడు తమ వెనుకటి గుణాలు మానరు అని సుమతి శతకంలో ఎనాడో చెప్తాను కాబట్టి వారి గురించి నేను మాట్లాడిన నోరు ఖరాబ్ చేస్తాను అని ఒకటి మాత్రం వాస్తవం ఈ అహంకారం ఈ రకమైన ఒక వెహిలి వ్యవహారం మాకు వాళ్ళని చూస్తుంటే ఒకటే అనిపిస్తా ఉంది ఈ ప్రభుత్వంలో ఉండే పెద్దలను చూస్తుంటే ఒకటే అనిపిస్తా ఉంది వారు మాటి మాటికి మమ్మల్ని అంటా ఉన్నారు మీరు ఇంకా అధికారంలో ఉన్నట్టుగా భావిస్తున్నారు అంటున్నారు వాస్తవం ఏంటంటే వాళ్ళు ఇంకా ప్రతిపక్షంలోనే అనుకుంటున్నారు మేము అధికారంలో ఉన్నాం అనుకుంటున్నారు అందుకే వాళ్ళు చూస్తే మీరు మా మీద ఆడిపోసుకుంటున్నారు అధికారం ఇచ్చి నలభై ఐదు యాభై రోజులు అయ్యింది మమ్మల్ని ఆడిపోసుకోవడం ఎందుకు మమ్మల్ని తిట్టు పోసుకోవడం శాతన్ శాతనైతే మీరు ఇచ్చిన చార్సో బీస్ హామీలు నెరవేర్చండి శాతనైతే సేవ ఉంటే ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చండి వారు మమ్మల్ని వ్యక్తిగతంగా ఎంత దూషించినా మాకు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మీకు తెలుసు ఈ దూషణలు ముఖ్యంగా ఇట్లాంటి కుసంస్కారమైన వ్యక్తులు ఉన్నప్పుడు తప్పవు కానీ మేము ప్రజల తరఫున మాత్రం వారిచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు అందులో వంద రోజుల్లో అమలు చేస్తానన్న ఆరు గ్యారెంటీ వీటన్నిటి విషయంలో మాత్రం మా దృష్టి ప్రజల దృష్టి మరల్చకుండా చూసుకుంటాం ఎందుకంటే ఇవన్నీ కూడా ప్రజల దృష్టి మరల్చే ఎత్తుగడలు కుయుక్తులు